అందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. నేను మీ కేడీ చారి, జన సైనికుణ్ణి. ఈరోజు మనం వినాయక చవితి జరుపుకోవడానికి చాలా కారణాలు అనేవి ఉన్నాయి. ఊరు, వాడ, కులం, మతం ఎటువంటి భేదం లేకుండా, జాతీయవాదం లేకుండా భారతదేశమంతా కూడా ఎక్కడ చూసినా విఘ్నేశ్వరుడి విగ్రహాలు పెట్టుకొని మనం ఈరోజు వినాయక చవితి జరుపుకుంటున్నామంటే దానికి ముఖ్య కారణం స్వతంత్ర సమరయోధుడు శ్రీ బాలగంగాధర్ తిలక్ గారు. ఎందుకంటే పద్దెనిమిది వందల తొంభై మూడులో బ్రిటిష్ పరిపాలనలో బ్రిటిష్ వాళ్ళు మన ఉద్యమాలను అణిచివేయడానికి రాజకీయ సభలకు కానీ ఉద్యమాలకు కానీ అనుమతించకుండా, బయటికి రాకుండా భారతదేశంలో ఉన్న భారతీయులందరిలో జాతీయవాదం, దేశభక్తిని చంపే విధంగా చేస్తూ ఉంటే అటువంటి సమయంలో శ్రీ బాల బాలగంగాధర్ తిలక్ గారు ఈ విఘ్నేశ్వరుని యొక్క ఉత్సవాలను తీసుకొని వచ్చి ప్రజలలో ఈ ఉత్సవాలతోటే హిందువులలో కానీ అన్ని మతాలలో కూడా అన్ని మతాలను, అన్ని జాతులను, అన్ని కులాలను ఏకం చేసి ఒక విఘ్నేశ్వరుడి పండుగగా తీసుకొచ్చి ఈ పండుగ ద్వారా ప్రతి ఒక్కరిలో దేశభక్తిని, జాతీయవాదాన్ని నింపి స్వతంత్ర ఉద్యమానికి పురుడు పోశాడు. కావున ఈ వినాయక చవితి అనేది ప్రతి చోట కులాలకు మతాలకు అతీతంగా అన్ని చోట్ల అందరూ జరుపుకుంటున్నారు. కావున కావున ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా స్వగ్రామమైనటువంటి గంటవానిపల్లె ప్రజలకు, దోర్నాల మండల ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా, యావత్ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆయా భగవంతుడు విఘ్నేశ్వరుడు ప్రథమ పూజ ఆయనకే చేస్తాం కాబట్టి ఆ విఘ్నేశ్వరుడు ప్రతి ఒక్కరికి కూడా అష్ట ఐశ్వర్యాలతో బాగుండే విధంగా ఆశీర్వదిస్తాడని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.